హాయ్ వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. జనరల్గా మన పుట్టిన తేదీని బట్టి మన జాతకాలు రాస్తూ ఉంటారు. అయితే దాని ప్రకారమే మన పేర్లు పెట్టడం కానీ ఆ పేర్లకు అనుగుణంగా మన జాతకాలు, మన ఫ్యూచర్ అంతా కూడా తెలుస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు పుట్టిన డేట్ని బట్టి కూడా వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ స్వభావాలు, వాళ్ళ ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతారు అనే అంశాలు కూడా ఉన్నాయని అంటున్నారు. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ social activist, political analyst Madhusudhan Reddy గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు కొంతమంది పుడతారు, పుట్టిన వెంటనే వీళ్ళు మహర్జాతకులు అవుతారు అని మనం వింటూ ఉంటాం. అలా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. అయితే ఆ పుట్టిన తేదీని బట్టి వాళ్ళు అలా మారుతారా, లేకపోతే పరిస్థితులు వాళ్ళని మారుస్తాయి? అంటే డేట్కి అంత ప్రభావం ఉంటుందంటారా?
డేటుకు ప్రభావం లేదు, పాడు లేదు. కొంతమంది బతకడం కోసం రాసుకున్న కొన్ని గ్రంథాలు ఉంటాయి, కొన్ని నమ్మకాలు ఉంటాయి. కొంతమంది నమ్మతారు, కొంతమంది నమ్మరు. ఎవరి నమ్మకం వాడిది. కష్టే ఫలి అన్నారు కానీ పలానా డేట్లో పుడితే ఈయన మహాత్ముడు అవుతాడు, లేకపోతే పాపాత్ముడు అవుతాడు, పుణ్యాత్ముడు అవుతాడు, అదృష్టవంతుడు అవుతాడు, దురదృష్టవంతుడు, ఇవన్నీ బేస్లెస్ ఆర్గ్యుమెంట్. కొంతమంది బతకడానికి రాసుకున్న సంఖ్యామానం. అసంఖ్యాకులైనటువంటి ఈ లోకంలో కాకి ఒక మాట చెప్పద్ది, కావు కావు అంటుంటుంది. మనం కోరికల గుర్రాలు అయి పరిగెత్తుతూ ఉంటాయి. ఆ పరిగెత్తేటప్పుడు ఏమవుద్ది? ఆ పరంపరలో గెలిచినోడు అదృష్టుడు, ఓడిపోయినోడు దురదృష్టవంతుడు అనుకుంటారు. శ్రమను నమ్ముకోవాలా, నిరంతరం పరిశ్రమిస్తే మనిషి ఉన్నత స్థితికి వస్తాడు. కానీ మన శాస్త్రంలో కొన్ని ఏడుసు ఉండేగా, ఆ ఏడుపు ఏందో నేను మీకు చెప్తా, వినండి, ధరించండి.
చెప్పండి సార్.
నేను అనేది ఏంటంటే 1 నుంచి 31 ఉంటాయి మన క్యాలెండర్లో, ఇంగ్లీష్ క్యాలెండర్. అదే తెలుగు క్యాలెండర్ తీసుకోండి, మారిపోద్ది ఆ వారం. చైత్రమాసం ఎప్పుడు మొదలవుద్ది?
మూడో నెల
అందువల్ల మూడో నెలల్లో మా స్టార్టింగ్లో మొదలెడద్దా, మధ్యలో మొదలెట్టద్దు అంటే
మధ్యలో 15వ తారీఖు 14 అలా.
ఎప్పుడో ఒకప్పుడు మొదలెట్టది. మనకు చైత్రమాసంతో మొదలు పెడితే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము. ఇప్పుడు మరిసే మనం చేసేది ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు విడిపోతారు. కొత్తగా పెళ్ళి అయిందంట, అమ్మాయి ఏమో అమ్మగారింటికి, అబ్బాయి ఏమో వాళ్ళ అయ్యారింటికి. ఎందుకు చేస్తారు? ఆషాఢ మాసంలో పుడితే, పిల్లలు పుడితే ఏదో ఒక అవయలోపంతో పుడతారు కాబట్టి భార్యాభర్తలు ఇద్దరిని కలవకుండా పెడతారు, కొత్త అయిన పెళ్ళించంట. అది మూలసూత్రం, ఆషాఢ మాసం యొక్క మూలసూత్రం. కానీ నువ్వు అడిగిన ఏంది అడిగినావు సార్, ఏ డేట్లో పుడితే ఏమవుతారని. నేనైతే అవి నమ్మను, కానీ నాకు తెలిసిన విజ్ఞానం నీకు చెప్తా, తెలుసుకో.
చెప్పండి.
1వ తేదీ, 10వ తేదీ, 19, ఇంకోటి 28. 1, 10, 19, 28.
10, 19, 28.
ఈ తారీఖుల్లో పుట్టిన వాళ్ళు శాస్త్రం ఏం చెప్తుందంటే నాయకులు అవుతారు అని చెప్పింది. తర్వాత రెండోది 2, 11, 20, 29. ఈ కాలాల్లో పుట్టిన వాళ్ళు శాంతి కాముకులు, శాంతిని ఎక్కువ కూర్చుంటారు, మౌనంగా ఉంటారు, కానీ మహామేధావులు అన్నమాట. అందువల్ల 2, 11, 20, 29 తేదీలో పుట్టిన క్యాలెండర్ డేట్ల ప్రకారం పుట్టిన వాళ్ళు శాంతి కాముకులు అంటారు. తర్వాత 3, 12, 21, 30. 3, 12, 21, 30 వీళ్ళు సైంటిస్టులు అంటారు, సృష్టికర్తలు. అంటే ఎప్పుడు మంచి ఆలోచనతో ఇంకో పదార్థాన్ని, లేకపోతే టీవీ, వాచీలు, మనం పెట్టుకున్న లోలాకులు, చేతికేసీలు, కడియలు ఏమన్నా కానీ ఇన్నోవేషన్, సృష్టికర్తలు కుదురు.
ఏదైనా కొత్తది సృష్టిస్తుంటారు.
తర్వాత 5, 14, 23 చెప్పు.
5, 14, 23.
ఈ తారీఖులో పుడితే మహాజ్ఞానులు అంటారు. ఏమంటారు?
మహాజ్ఞానులు,
తర్వాత 6, 15, 24. 6, 15, 24 బాధ్యతాయుతులు అంటారు అన్నమాట. బాధ్యతాయుతులు అని తెలుసు నీకు? బాధ్యతాయుతులు అంటే చెప్పు, ఏం తెలుసుకో?
బాధ్యత కలిగిన వారిని బాధ్యతాయుతులు అంటారు.
ఎస్, వర్క్ నేను నేర్చేసుకుంటున్నావు మా లాంటి వాళ్ళ దగ్గర విజ్ఞానాన్ని, ఆడొకటి ఆడొకటి. తర్వాత 7, 16, 25 ప్రతిభావంతులు. 7, 16, 25 ప్రతిభావంతులు అంటే అర్థం ఏంటంటే విభిన్న శాస్త్రాలు ఉంటాయి, విభిన్న కళలు ఉంటాయి, రకరకాల కళలు ఉంటాయి. ఇప్పుడు సినిమా యాక్టర్లో అందరూ యాక్టర్లే, కానీ అన్ని పాత్రలు పోషించలేరుగా. ప్రతిభావంతు. అదేవిధంగా ఎన్నో సబ్జెక్టులు ఉంటాయి అన్నమాట. ఏది ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఇట్లా అంటే అవగాహన కోసం చెప్తున్నా. చాలామంది అంటే వాళ్ళల్లో ఫిజిక్స్ కొంతమంది బాగా చెప్తుంటారు, దాంట్లో ప్రతిభావంతులు. ఒకరు కెమిస్ట్రీ బాగా చెప్తారు, దాంట్లో ప్రతిభావంతులు. ఒకరు అలా తెలుగు బాగా చెప్తారు, తెలుగు మహా ప్రతిభావంతులు. ప్రతిభాశాలి అంటే ఏదైనా తను నేర్చుకున్న వృత్తి విద్యల్లో, ఇప్పుడు ఫ్లూట్ బాగా వాయిస్తారు, ఒకరు డ్రమ్స్ బాగా కొడతారు, ఒకరు హార్మోనియం బాగా వాదిస్తారు, అట్లా వాళ్ళని ప్రతిభావంతులు అంటారు. తర్వాత 8, 17, 26. 8, 17, 26 వీళ్ళని నిర్వహణాధ్యక్షులు. ఇది కూడా వ్యాపారం అయిపోయిందిగా. నిర్వహణాధ్యక్షులు అంటే ఏంటి? ఏదైనా ఒక ప్రోగ్రాం చేయాలంటే ఈ రోజుల్లో సిటీలో ఎవరికి ఇస్తున్నారా?
కొంతమందికి ఇస్తున్నారు కదా, ఒక పెద్ద మీటింగ్, పొలిటికల్ మీటింగ్ పెట్టాలి, అందరు కోఆర్డినేషన్ చేయలేరా? ఒక మౌత్ బాగలేదంటాడు, ఒక కెమెరా బాగలేదంటాడు, పైన క్రౌడ్ ఎంతమంది వస్తుంటారు. కాబట్టి ఒక పెద్ద కార్యక్రమాన్ని చేయాలంటే కొందరికే సాధ్యం, అందరికీ సుసాధ్యం కాదు. దీన్నే మేనేజ్మెంట్ అంటారు. నిర్వహణాధ్యక్షులు అంటే మేనేజ్మెంట్. ఇప్పుడు జగనాసురుడు అనేవాడికి 5 ఏళ్ళు పరిపాలించరా రాష్ట్రాన్ని అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాడిని ఎత్తిన సీఎం కుర్చీ ఇచ్చాడు. వాడు ఇంకేం చేసిండు? ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసిండు. 14,49,000 కోట్లు అప్పు చేసిండు. ఆంధ్రప్రదేశ్ని గోదాట్లో ముంచిండు, పోలవరాన్ని గోదాట్లో ముంచిండు, కృష్ణానదిలో అమరావతిని ముంచిండు, తర్వాత వాడు సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు నుంచి ముంచేసిండు. తర్వాత మనం ఏం చేసిండు, దీంట్లో ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ప్రాజెక్టు దాన్ని ముంచేసిండు. అట్లా సర్వనాశనం చేపిండు. సర్వరోగ నివారణ జిందా తెలిసి మాత్రం అన్నట్టు సర్వ పాపాలని మూటగట్టుకొని ఎటుపోయిండు, అడ్రస్ లేకుండా పోయిండు. అర్థమవుతుందా? ఇదనమాట నిర్వహణ యొక్క లోపాలుంటే. తర్వాత 9, 18, 27, 9, 18, 27 తేదీలు గుర్తుపెట్టుకో. 9 రోజులు ఎంత? 18. మళ్ళీ 9 కూడు 9 + 9 + 9 + 27.
27.
బాగా గుర్తు. పోరాట యోధులు అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు. తర్వాత ఎవరు? ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉండరు చూసినా, అటువంటి వాళ్ళు, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళంతా పోరాట యోధులు దీని కిందకు వస్తారు. 9, 18, 27 సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. ఇది అయితే చెప్పు, నువ్వు చెప్పు.
9, 18, 27 వీళ్ళంతా కూడా పోరాట యోధులు. వీళ్ళు అయితే ఏదైనా కానీ.
నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దిన్ మహదీన్ రాములు ఉన్నారు కదా, దాని కిందకు వస్తాయి. ఇవి అయితే నేనైతే నమ్మను. ఆ పుస్తకంలో ఉండేది నీకు చెప్పినా నమ్మకం వాళ్ళు నమ్మండి, నమ్మకపోతే మధు సార్ను తిట్టుకోండి.
ఇంతకు మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి నమ్ముతారా? ఒకవేళ నమ్మాల్సి వస్తే మీరే
ఎందుకంటే నా పెద్ద కొడుకు పుట్టిన రెండో తేదమ్మా, వాడు ఎప్పుడు చూసినా నోట్లోంచి మాట రాదు. అందువల్ల వాడిని మాత్రం నేను
మేధావి అవుతాడని అనుకుంటున్నారు.
మేధావి అవుతాడు, ఒక ఆగస్టులో పుట్టినోడు అగస్టీషన్ అవుతాడని ఒక డాక్టర్ గారు చెప్పాడు నిమ్స్ హాస్పిటల్లో నాకు. వాడు మాత్రం నా ఎంత 6 అడుగులు పెరిగినా మౌనంగా ఉంటాడు, ఉలకడో పలకడో, శాంతి కాముకుడు అని ఇందాక చెప్పాను చూసిన, వాడి కోసం తీసినా నేను ఆ శాస్త్రాన్ని బయటకు.
ఓహో, అతని కోసం చూద్దామని చూసేసరికి ఇవన్నీ కూడా బయటపడ్డాయి.
వాడంటే నాకు చాలా ఇష్టం, అందువల్ల వాడి చేత రోజుకోసారి కొట్టించుకోవాలి నేను, లేకపోతే నాకు నిద్ర పట్టదు.
సో మరి ఇంతకు మీరు ఏ తేదీలో పుట్టారు? మీరు సార్ చెప్పినట్టు కూడా ఆ తేదీలో మీకు అలాంటి స్వభావం, అలాంటి బిహేవియర్ అనిపిస్తుందా? మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you sir.
నమస్కారం.